Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్ అనేవి చెప్పబోతున్నానండి. ఈ టిప్స్ అనేవి మీకు డైలీ లైఫ్లో చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వీడియో చూసిన తర్వాత మీ టైమే ఇంకా మనీని ఖచ్చితంగా సేవ్ చేసుకుంటారండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము సోప్స్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులాగా వస్తాయి కదండి. బాక్సుల్లో మనం సోపు వాడేసిన తర్వాత బాక్సులు పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. సోప్ బాక్స్ అనేది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి పిల్లలు సాక్స్ ఉంటాయి కదండి, ఆ సాక్స్ మనం మార్నింగ్ ఉతుకుతాం కదా, ఉతికిన తర్వాత ఆరిన తర్వాత ఈ సోప్ బాక్స్లో ఈ సాక్స్ని కనుక ఇలా పెట్టుకున్నట్లయితే మనకి సోప్ బాక్స్లో ఉండేటటువంటి వాసన అంతా కూడా సాక్స్లకు పడుతుందండి. తర్వాత మార్నింగ్ పిల్లలు వేసుకునేటప్పుడు సాక్స్ అనేవి మంచి వాసన వస్తూ ఉంటాయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము కిచెన్లో గిన్నెలు అవి కడిగిన తర్వాత లేదంటే మనము ఏదన్నా పనులు చేసిన తర్వాత ఆ చేతులు అనేవి మనము బట్టలకు తుడిచేసుకుంటూ ఉంటాం కదండి. అలా తుడుచుకోవటము మంచిది కాదు కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో హ్యాండ్ కర్చీఫ్స్ ఉంటాయి కదండి, లేదంటే చిన్న చిన్న టవల్స్ అలాంటివి ఏవైనా సరే ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్చీఫ్కి చివరి భాగంలో ఇలాగ ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నానండి. రబ్బర్ బ్యాండ్ అనేది కొంచెం లూజ్గా వేసుకోవాలండి. తర్వాత మనకి ఇలా గోడకి హ్యాంగ్ చేసే హుక్స్ ఉంటాయి కదండి, ఆ హుక్స్ ఒక దాన్ని తీసుకోవాలి. తీసుకుని దానికి ఉండేటటువంటి బ్యాక్ సైడ్న ఎల్లో పేపర్ ఉంటుంది కదండి, ఎల్లో పేపర్ని తీసేసి ఇలాగా మనము చేతులు తుడుచుకోవడానికి వీలుగా ఉండే విధంగా మనం ఇక్కడ వాష్ బేసిన్ దగ్గర కానీ లేదంటే సింక్ దగ్గర కానీ ఇలా అంటించుకోవాలండి. అంటించుకున్న తర్వాత మనము ఇందాక రెడీ చేసుకున్నటువంటి కర్చీఫ్ని ఇలా తగిలించుకోవాలండి. ఇలా తగిలించుకున్నట్లయితే మనము చేతులు వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా ఇలా మనం కర్చీఫ్ కానీ టవల్ కానీ తుడుచుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా థర్డ్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మనం షూస్ అనేది ఎంత బాగా ఉతికినా కూడా మనకి వాటి నుంచి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. షూస్ అనేది ప్రతిరోజు ఉతకటానికి వీలు పడదు కాబట్టి దాంట్లోంచి బ్యాడ్ స్మెల్ రాకుండా షూస్ ఫ్రెష్గా నీట్గా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, మనము బాడీ స్ప్రే కానీ లేదంటే పెర్ఫ్యూమ్లు కానీ ఏదో ఒకటి వాడుతూ ఉంటాం కదండి, మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఒకదాన్ని తీసుకోవాలండి. ఇలాగా పేపర్ నాప్కిన్ తీసుకుని దాని మీద ఇలా స్ప్రే చేసుకుని మనము ఈ స్ప్రే చేసుకున్నటువంటి పేపర్ని ఇలా షూస్ లోపల వరకు పెట్టుకోవాలండి. పెట్టుకున్నట్లయితే మనకి షూస్ అనేవి ఒక మంచి వాసన వస్తూ ఉంటాయి. దాని నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా కూడా ఉంటాయి. ఇంకా బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే మనము బట్టలకు వాడే కంఫర్ట్ ఉంటుంది కదండి, ఆ కంఫర్ట్ని కూడా ఇలాగే పేపర్ నాప్కిన్ మీద వేసుకుని ఇలా షూస్ లోపల పెట్టుకోవచ్చండి. మనము బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ పేపర్ని తీసేసి మనం షూ కనుక వేసుకెళ్ళినట్లయితే షూ అనేది మంచి వాసన వస్తూ ఉంటాయండి. ఇంకా ఎలాంటి బ్యాక్టీరియా ఇంకా ఫంగస్ కూడా చేరకుండా ఉంటుందండి. ఇంకా థర్డ్ టిప్ అండి, మనము టీ పొడి కొన్నప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదండి. డబ్బాల్లో టీ పొడి అంతా మనం వాడేసిన తర్వాత అనవసరం అని పడేస్తూ ఉంటాము ఈ డబ్బాల్ని. తర్వాత ఈ డబ్బాలు మళ్ళీ తిరిగి మనం ఉపయోగించుకోవచ్చు అండి. అది ఎలాగో చూద్దామండి. ఇలాగా టీ పొడి పైన ఉండేటటువంటి ఓపెన్ లేయర్స్ అన్నీ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో ఇలా సాస్ బాటిల్స్ ఉంటాయి కదండి, అది టమాటా కెచప్ కానీ లేదంటే సోయా సాస్ ఇలాంటివి ఏవైనా సరే మనకి గ్లాస్ బాటిల్స్లో వస్తూ ఉంటాయి కదండి. ఈ బాటిల్స్ అనేవి మనము అలమార్లో పెట్టినప్పుడు ఒక్కొక్కసారి చేయి తగిలి మనకి పడిపోతూ ఉంటాయి కదండి. అలా పడిపోకుండా ఇలా మనం ఈ అట్టపెట్టెలో కనుక స్టోర్ చేసుకుని ఒక దగ్గర పెట్టుకున్నట్లయితే మనకి బాటిల్స్ అనేవి కింద పడిపోకుండా ఉంటాయండి. అట్టపెట్టెలో ఉంటాయి కాబట్టి గ్లాస్ బాటిల్స్ అన్నీ కూడా మనకి పడిపోయినా ఎలాంటి డ్యామేజ్ కాకుండా కూడా ఉంటాయండి. ఇంకో రకంగా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. అదేంటంటే ఇందులో కాఫీ పొడి ప్యాకెట్లు, ఇంకా సూప్ ప్యాకెట్లు, జామ్ ప్యాకెట్లు ఇలాంటివన్నీ కూడా ఇందులో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ టిప్ ఏంటంటే మనము ఒక బౌల్లో సగం వరకు వాటర్ తీసుకోవాలండి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు డెటాల్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు కూడా నలిపి వేసుకోవాలండి ఇలాగా. తర్వాత ఇది ఎందుకు వాడతామంటే మన ఇంట్లో పైన స్లాబ్కి ఇంకా గోడలకి డస్ట్ ఇంకా బూజు ఎక్కువ పడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు క్లీన్ చేయడానికి ఈ లిక్విడ్ని ఉపయోగిస్తే గోడలకి బూజు ఇంకా డస్ట్ పడకుండా కూడా ఉంటుందండి. మనము ఒక స్టిక్కి ఇలాగా ఒక పాత బట్టను పెట్టేసి తర్వాత దానికి ఇలా ఈ లిక్విడ్ని అంటించుకుని మనము పైన స్లాబ్కి గోడలకి కనుక తుడిచినట్లయితే ఆ బట్టతోటి గోడలకి ఉన్నటువంటి డస్ట్ ఇంకా బూజు అనేది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలా చాలా రోజుల వరకు మనకి డస్ట్ పట్టకుండా బూజు పట్టకుండా ఉంటుందండి. ఇలా నెల రోజులకు ఒకసారి ట్రై చేసినట్లయితే మనకి ఇల్లంతా కూడా చాలా నీట్గా కూడా ఉంటుందండి. ఇంకా ఫిఫ్త్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మనము ఇలా ఉల్లిపాయలు కానీ లేదంటే నాన్ వెజ్ ఉంటుంది కదండి, అందులో ఫిష్ ఇంకా ప్రాన్స్ అలాంటివి అయినా సరే మనము చేత్తో పట్టుకుని క్లీన్ చేసినా కానీ లేదంటే వండినా కానీ మనకి చేతులకు అనేది ఒక రకమైనటువంటి వాసన ఉండిపోతూ ఉంటుంది కదండి. ఇలాంటి వాసన అంతా పోకుండా మనం ఎంత కడిగినా కూడా పోకుండా మనకి హ్యాండ్స్కి అనేది వాసన ఉండిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ వాసన ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనము ఇలా జనరల్గా టీ పెడుతూ ఉంటాం కదండి. టీ పెట్టుకున్నప్పుడు మనకి టీ వడకట్టిన తర్వాత ఇలాంటి టీ పొడి అంతా కూడా మన ఇలా స్ట్రైనర్లోకి వడపోస్తూ ఉంటాం కదండి. ఇలా వడపోసిన టీ పొడిని మనం తీసుకుని ఇలాగా చేతుల్లో వేసుకుని మనం గట్టిగా రుద్దుకుని కడిగినట్లయితే మనకి చేతులకు ఉండేటటువంటి ఘాటు స్మెల్ ఇంకా నీచు వాసన అలాంటివన్నీ కూడా పోతాయండి. మన హ్యాండ్స్ కూడా ఇది మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి. చేతులు కూడా చాలా మెత్తగా స్మూత్గా కూడా అనిపిస్తుందండి. మనం ఇలా డైలీ కనుక చేసుకున్నట్లయితే మనకు ఉండేటటువంటి బ్యాడ్ స్మెల్లే కాకుండా చేతుల మీద ఉండేటటువంటి డస్ట్ కూడా పోతుందండి. తర్వాత హ్యాండ్స్ కూడా నీట్గా క్లీన్ అవుతాయి. I hope ఈ టిప్ అనేది మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. తర్వాత టిప్ ఏంటంటే మనము అగ్గిపెట్టె అనేది ఒక్కొక్కసారి వర్షాకాలంలోను చలికాలంలోను ఇంకా కొంచెం నెమ్ముకుపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము గ్యాస్ స్టవ్ దగ్గర వెలిగించాలన్నా లేదంటే దీపారాధన చేసుకునేటప్పుడు వెలిగించాలన్నా మనకి అగ్గిపెట్టె అనేది వెలగక మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అగ్గిపెట్టెలో కనుక ఒక చిన్న చాక్ పీస్ ముక్కను వేసినట్లయితే అందులో ఉండేటటువంటి అగ్గిపుల్లలు ఉన్నాయి కదండి, అగ్గిపుల్లలు మనకి ఫ్రెష్గా ఉంటాయండి. అందులో ఉన్నటువంటి చెమ్మ అంతా కూడా ఆ చాక్ పీస్ పీల్చుకుని అగ్గిపుల్లలు అనేవి ఫ్రెష్గా ఉంటాయండి. తర్వాత అందులోనే కొంచెం బియ్యం గింజలు వేసినా కూడా అగ్గిపుల్లలు అనేవి చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. బియ్యం గింజలు అనేవి అగ్గిపుల్లలో ఉండేటటువంటి చెమ్మ అంతా కూడా పీల్చుకుని అగ్గిపుల్లలు కూడా ఫ్రెష్గా ఉండేలాగా చేస్తాయండి. తర్వాత అగ్గిపెట్టి మీద టాల్కమ్ పౌడర్ చల్లుకుని మనము అగ్గిపెట్టిని కనుక ఫ్రెష్గా ఉంచుకున్నట్లయితే అది పొడిగా ఉండి మనకి అగ్గిపుల్లలు అనేవి ఈజీగా కూడా వెలుగుతాయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే మనము బట్టలు అవి ఉతికిన తర్వాత మనకి సోప్స్ అనేవి ఇలా సన్నగా అరిగిపోతూ ఉంటాయి కదండి. ఇలా ముక్కలుగా అరిగిపోయిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇవి చేతికి సరిపడా మనకి అమరవు కాబట్టి ఇవి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు కూడా మీరు ఈ సోప్ ముక్కల్ని పడేయకుండా ఇలాగే ట్రై చేస్తారండి. ఇలా సోప్ ముక్కలు మనము ఇలా తురిమేది ఉంటుంది కదండి, గ్రేటరు, చిన్న గ్రేటర్ని తీసుకుని దాంతో ఇలాగ చిన్నగా తురుముకోవాలండి. తర్వాత మన ఇంట్లో ఇలా నాప్థలిన్ బాల్స్ ఉంటాయి కదండి. నాప్థలిన్ బాల్స్ అనేవి మనకి ఎంత బాగా పనిచేస్తాయో అందరికీ తెలుసు కదండి. ఇవి నాప్థలిన్ బాల్స్ రెండు కానీ మూడు కానీ తీసుకొని ఇలా పేపర్లో వేసుకొని దంచుకొని పౌడర్లో చేసుకొని మనం ఇందాక సోప్ని తురుము పెట్టుకున్నాం కదండి, అందులో ఈ పౌడర్ని కలుపుకొని మనం ఇలాగా ఉండలు లేకుండా కలుపుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఎలా వాడుకోవాలంటే మనము ఒక మాస్క్ని తీసుకోవాలండి. మాస్క్ని తీసుకొని ఒకవైపు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాడు కూడా మనం ఉపయోగించుకుంటామండి. ఇప్పుడు మాస్క్ని ఇలా ఓపెన్ చేసుకుని అందులో మనం రెడీగా పెట్టుకున్నటువంటి పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని మాస్క్లో వేసుకోవాలండి. తర్వాత మనం ఇందా పక్కన పెట్టుకున్నాం కదండి కట్ చేసిన ఎలాస్టిక్, దాంతో ఇలాగా ఒక చిన్న ముడిలాగా వేసేసుకోవాలండి. ఈ మాస్క్ని ఇలా ముడి వేసేసుకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది. ఇది ఇప్పుడు మనము బాత్రూంలో మనము ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, ఆ ఫ్లష్ ట్యాంక్లో మూలన ఏదో ఒక మూలన ఇలా తగిలించుకున్నాం అనుకోండి, మనకి ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మనకి బాత్రూమ్ నుంచి ఒక మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా బాత్రూమ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుందండి. మనం ఎలాంటి కెమికల్స్ కూడా వాడకుండా, అంటే ఓడోనిల్లు అలాంటివి ప్రతిసారి వాడకుండా ఇలాగ అప్పుడప్పుడు మనము ట్రై చేయొచ్చండి. ఇవే సోప్ ముక్కల్ని మనము నానబెట్టుకుని మనము డోర్ మ్యాట్స్ ఉతకడానికి కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇలా మనము పనికిరావని పడేసే వాటితో మనం ఇలా ఉపయోగించుకొని మన టైంని ఇంకా మనీని ఇంకా శ్రమని ఆదా చేసుకోవచ్చండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సపోర్ట్ కూడా చేయండి. Thanks for watching this video. Thank you.